Hi my dear family members, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలనుకుంటున్నాను. Welcome back to our channel Attarintlo akkachellellu. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్తో హలీం చేస్తున్నాం అనమాట. చికెన్తో చేసినా కూడా మటన్ టేస్ట్ వస్తుంది. ఈ హలీంని మనం బయట డబ్బులు ఇచ్చి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లో ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఎలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ముందైతే మనం కొన్ని దినుసులను అయితే నానబెట్టుకోవాలి. అవి ఏంటేంటంటే కందిపప్పు, పచ్చెనగపప్పు, సాయిపప్పు, గోధుమ రవ్వ, రైస్, బార్లీ, ఇంకా పెసరపప్పు. ఈ అన్ని పప్పులు యాడ్ చేసుకొని దీంట్లోనే బాదం జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే అవి యాడ్ చేయలేదు, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. మా దగ్గర ఆ టయానికి లేవు కాబట్టి యాడ్ చేయలేదు. దాంతో పెద్ద ఏం డిఫరెన్స్ ఉండదు, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. వీటన్నిటిని ఒకసారి టూ టైమ్స్ కడిగేసుకొని శుభ్రంగా నానబెట్టేసుకోవాలి. వీటిని ఎంత బాగా నానబెట్టుకుంటే అవి తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. మేమైతే ఒక ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టేసాము. హలీంలోకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా చాలా బాగుంటాయి కాబట్టి ఇక్కడైతే మేము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వీటిని అయితే చక్కగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టెంట్గా కూడా వస్తున్నాయి కదా, వాటికన్నా మనమే మనమే చేసుకోవడం ఈజీ అనిపిస్తుంది నాకైతే. మేమైతే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్. ఫ్రైడ్ ఆనియన్స్లో అయితే ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఫ్రైడ్ ఆనియన్స్ చాలా చాలా ఇష్టం. ఇక్కడైతే వేగిపోయినాయి కదా, ఇంకా వీటిలో ఒక పక్కకి తీసేసుకుంటున్నాం. మనం ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఆ నూనెలోనే ఒక టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోవాలి. కాజు బాదం యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు కొంచెం కొంచెమే తీసుకున్నాను, మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా యూస్ చేసుకోవచ్చు. జీడిపప్పు బాదం ఓన్లీ గార్నిషింగ్ కోసమే యూస్ చేస్తామన్నమాట. వాటిని కూడా వేగిపోయిన తర్వాత పక్కకి తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం అనమాట. దాన్ని క్లీన్గా వాష్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి షాజీరా, నాలుగైదు యాలకులు, లవంగాలు, మిరియాలు, చెక్క ఆ పువ్వు ఉంటుంది కదా అదే. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ జీడిపప్పులు వేపుకున్నాం కదా, అదే నూనెలో అయితే వేసేసుకొని ఇవి కొంచెం వేపుకోవాలి మంచిగా. అరోమా రిలీజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత దాంట్లో ఒక ఐదారు పచ్చిమిరపకాయల చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చికెన్ యూస్ చేస్తున్నాం కదా, చికెన్ ప్లేస్లో సేమ్ మటన్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఇది చికెన్ యూస్ చేసుకున్న అందరు మటన్ హలీమా మటన్ హలీమా అని అడిగారనమాట మాకైతే మా ఇంట్లో. ఇంకా చికెన్ యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే బాగా కలిపేసుకొని కుక్ చేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత దాంట్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడు చెప్పినట్టే ఫ్రెష్గా చేసుకుంటేనే చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు స్పూన్ల కారం వేసుకున్నాము. రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాము. బయట దొరికే హలీం ఏంటంటే మనకి వైట్ కలర్లో ఉంటుంది, ఇదైతే కొంచెం మన దేశీ స్టైల్లో కొంచెం రెడ్ కలర్లో ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అన్ని స్పైసెస్ చికెన్కి పట్టేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇంకొకసారి కడుక్కొని దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పప్పులు చికెన్ అంతా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఆ పప్పు దినుసులు అవన్నీ ఈ చికెన్ అదంతా గ్రేవీలో కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే దీంట్లో రెండు స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. మాకు ఇలాగ నచ్చుతుంది కాబట్టి టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుందని చెప్పి మా చెల్లి అయితే పెరుగు యాడ్ చేసింది రెండు స్పూన్లు. దాన్ని కూడా చికెన్ అండ్ ఆ దినుసులకి కలిసిపోయేటట్టుగా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ చికెన్ అంతా మునిగిపోయేంత వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కుక్కర్ని అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. మనకి చికెన్ కూడా తొందరగా ఉడికిపోతుంది. సో మేమైతే కుక్కర్లో చేస్తున్నాము. కుక్కర్ లేని వారు నార్మల్గా కూడా చేసుకోవచ్చు, కాకపోతే టైం పడుతుంది అనమాట బాగా. ఇక్కడైతే కుక్కర్లో సిక్స్ టు సెవెన్ విజిల్స్ వస్తే మనకి ఆ చికెన్ అనేది చాలా మంచిగా మెత్తగా కుక్ అయిపోతుంది. అలా కుక్ అవడానికి అయితే మనకి థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. మనం కుక్కర్తో వండుతున్నాం కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆవిరంతా పోయిన తర్వాతనే కుక్కర్ విజిల్ తీసేసి అప్పుడు మనం కుక్కర్ అయితే ఓపెన్ చేయాలి, లేకపోతే ఓసారి పేలిపోయే ప్రమాదాలు ఉంటాయి. అందుకే నేను కుక్కర్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉంటాను. ఫాస్ట్గా అయిపోతుందంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇంకా అయితే ఇక్కడ రెసిపీలోకి వచ్చేస్తే మనకు చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఆ పప్పు గుద్దితో నలుపుకుంటే ఇలా మెత్త మెత్తగా అయిపోవాలన్నమాట. ఇంకంతే, మన హలీం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసేసుకుంటే మన హలీం అయితే రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే ఎక్కువ నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే అంత నెయ్యి యాడ్ చేసుకోలేదు. ఇంకా బౌల్లోకి తీసేసుకొని దాని మీద మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ నెయ్యితో సర్వ్ చేసేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి చాలా టేస్టీగా ఉండే హలీం అయితే రెడీ అయిపోతుంది. కొంతమందికి హలీం అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అయితే పెట్టి చూడండి, వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చేస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. ఇట్లు మీ Attarintlo akkachellellu.